మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేరిట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్తున్నాం. మనందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి, దేవునితో సహవాసంలో ఉండడానికి ఈ రాత్రి దేవుడు మనకిచ్చిన ఈ అమూల్యమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మరి యొక్క దేవుని యొక్క మాటల ద్వారా మన బ్రతుకులను, మన జీవితాలను సరి చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు నడిపించబడదాం. అయితే మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే, మన ప్రసంగ అంశం ఏమిటంటే, సంవత్సరం అంతటిలో కూడా దేవుని యొక్క కాపుదల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇందులో మనం ఆరు నేర్చేసుకున్నాం. ఏంటంటే, సంవత్సరం అంతటిలో కూడా మన ఇంటి వారికి శుభం కలగాలని అది మనం నేర్చుకున్నాం. ఏడవది ఆఖరిది ఏంటంటే, ఏడవది ఆఖరిది సంవత్సరం అంతటిలో కూడా శుభ నిరీక్షణ కలిగి ఉండుటకు ప్రార్థించాలంట. ఏంటండి, సంవత్సరం అంతటి కూడా దేవుని యొక్క శుభ నిరీక్షణ కలిగి ఉండడానికి ప్రార్థించాలని దేవుని యొక్క వాక్యము మనం తెలియపరుస్తూ ఉంది. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చూడండి. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించి మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి కార్యమందును మిమ్మును సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతఆత్మ అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైండి నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, ఈ రాత్రి ఈ చిన్న కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మరి మనకు వాక్యంలోకి వెళ్తే ఒక ఆనవాలు కావాలి ఈ యొక్క శుభ సంవత్సరంలో. ఆ యొక్క ఆనవాల్లో ఏడవ ఆనవాలు ఏంటంటే, సంవత్సరమంతటిలో కూడా శుభ నిరీక్షణ కలిగి యుండుటకు ప్రార్థించాలని అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 16వ వచనం మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూసినట్లయితే రాయబడిన మాట చూడండి. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించి మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. ఒక నిరీక్షణ ఉండాలి. ఈరోజు చాలా మంది బ్రతుకుల్లో ఈ నిరీక్షణ లేని బ్రతుకులు మనం చాలా చూస్తూ ఉన్నాం. అయితే దేవుని సేవకుడిగా మరి రెండు మాటలు మీకు అందించాలి అని నా హృదయంలో ప్రేరేపణ కలుగుతూ ఉంది. ఏంటి అంటే, ఖచ్చితంగా ఒక నిరీక్షణ అనేది మనకి కలిగి ఉండాలి. ఈ నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా దేవునికి సమీపస్తులుగాను, దేవునికి మరింత దగ్గరగాను ఉండడానికి కృప చూపుతుందని ఖచ్చితంగా నమ్మవలసిన వారై ఉన్నాం. అయితే యేసు ప్రభు తండ్రిని పౌలు వేరు చేసి అంటే చెబుతున్న తీరును గమనించండి. ఇక్కడ ఏం చేస్తున్నాడు? యేసు ప్రభువును వేరేగాను తండ్రిని వేరేగాను ఇక్కడ ఏం చేస్తున్నాడంటే వివరించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇక్కడ కొన్ని రెఫరెన్స్ మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటది, ఏంటి వేరువేరుగా చేసి మాట్లాడుతున్నాడు అని మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథాల్లో మత్తయి సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాలు చూస్తే, యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకొచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురమల దిగవచ్చెను, అతని మీదకి వచ్చి చూచాను. మరి ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించునని ఒక శబ్దము ఆకాశం వచ్చాను. అయితే మనము త్రియేక దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. త్రియేక దేవుడు అని మనం చెబుతూ ఉంటాం. కానీ యేసు ప్రభువారు బాప్తీసం తీసుకుంటుంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఈ మూడు ఒకే చోట మనకు కనిపిస్తూ ఉంటాయి. అది ఎక్కడ అంటే యేసు ప్రభువారు యొర్దాను నదిలో బాప్తీసం తీసుకుంటుంటే కుమారుడేమో కింద బాప్తీసం తీసుకున్నాడు, పరిశుద్ధాత్మేమో పావురం వల్లే అతని మీదకి వచ్చింది. కుమారుడు అంటున్నాడు, ఈయన అందు అన్నటువంటి ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన అందు నేను ఆనందించున్నాను అన్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు కూడా వేరువేరుగా కనిపించే సందర్భం ఏది ఉందంటే ఇది ఒక్కటి మాత్రమే. మరి దాని దృష్టిలో పెట్టుకునో మరేంటో తెలియదు కానీ ఇక్కడ పౌలు అంటున్నాడు. పౌలు ఏమంటున్నాడంటే తండ్రిని కుమారుని వేరువేరుగా వివరిస్తా ఉన్నాడు. ఇంకా మీకు కావాలంటే ఇదే మత్తయి సువార్తలో 28వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 19వ వచనం చూస్తే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామముల వారికి బాప్తిసం ఇచ్చిన అన్నాడు. యేసు ప్రభు అంటున్నాడు. ఎవరంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిసం ఇవ్వండి అన్నాడు. కనిపిస్తుందా మీకు ఈరోజు? ఏంటి నిరీక్షణ? ఏమిటి ఈ నిరీక్షణ అంటే తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ. మనం ఏ విషయంలో కూడా జారిపోకుండా, తప్పుపోకుండా, శ్రమలు వచ్చాయనో, బాధలు వచ్చాయనో, ఇరుకులు వచ్చాయనో, ఇబ్బందులు వచ్చాయనో దేవుని మర్చిపోవడం కాదు. దేవుని కొరకు ఒక నమ్మకమైన నిరీక్షణ ఉండాలి. ఏమిటి ఈ నిరీక్షణ అని మనం చూసినట్లయితే దేవుని యొక్క కృప ద్వారా మరి మనల్ని ఆయన సన్నిధానానికి ఏం చేస్తున్నాడయ్యా అంటే ఒక నిరీక్షణతో ఆయన మనల్ని నడుపుతూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్తలో అంటాడు కదా, యోహాను సువార్తలో 17వ అధ్యాయంలో మొదటి వచనం చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, 17వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్ల నేను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ రోజు కావచ్చు, యేసు ప్రభువారు మన మధ్యన లేరు. అందుకేనేమన్నాడు తెలుసా? నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, మిమ్మల్ని అనాథలుగా విడను, మీకు ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను మీ మధ్యన నేను విడిచిపెట్టి వెళుతున్నాను అని దేవుని యొక్క వాక్యము మన స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. కనుక ఈ రాత్రి ఈ మాటల ద్వారా మన జీవితాలను, మన బ్రతుకులను సరి చేసుకుంటూ ముందుకి నడిపించున్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగా దీవిస్తున్నాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. కనుక ఈ రాత్రి ఈ మాటలు మనం నేర్చుకుంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించవలసిన వారిగా, దేవుణ్ణి ఘనపరచవలసిన వారిగా ఉన్నామని దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే ఆ యోహాను రాసిన రెండో పత్రిక చూడండి ఒకసారి. యోహాను గారు రాసిన రెండో పత్రికలో 3వ అధ్యాయంలో ఒక మాట మనం రాయబడుతుంది. రెండో పత్రిక 3వ అధ్యాయం చూడండి, 3వ అధ్యాయం రెండో పత్రిక, క్షమించాలి, 3వ వచనం అంతే, ఇంకా అదొకటే ఉంటుంది. 3వ వచనం చూడండి ఏముంటుందంటే, సత్య ప్రేమములు మనకుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపా కనికరము సమాధానము తోడుగా ఉంది. ఇప్పుడు చూడండి ఏంటండి, తండ్రి యొద్ద నుండి కుమారుని యొద్ద నుండి మనకి ఎలా ఉందండి? కృపా సమాధానము, కృపా కనికరము సమాధానం ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉంటుంది. ఈ మాట మనం నిరీక్షణ కలిగి ఉంటే, ఈ మాటలో మనము ఒక సత్యాన్ని పట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఒక నిరీక్షణ అనేది నీకు కలుగుతుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. కానీ మనం ఏం చేయాలంటే నిలకడగా ఉండాలి. ఏంటంటే ఎలా ఉండాలండి? నిలకడగా ఉండాలి. నిలకడ తప్పిపోయిన వారిగా ఉండకూడదు. నిలకడ అంటే కొంతసేపు ఇక్కడ కొంతసేపు అక్కడ కాదు, ఒక నిలకడగా ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం చూస్తే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, ఏమంటారండి? వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి ఎల్లప్పటికీ ఆసక్తులై ఉండండి అన్నాడు. ఏంటండి? ప్రభు కార్యాభివృద్ధి అందు ఎలా ఉండాలండి? ఆసక్తులై ఉండాలి. ప్రభు ఎప్పటికైనా సరే కార్యం చేస్తాడు. ఒక విషయం చెప్పమంటారా? నేను ఎవరికైనా ఈ విషయం చెప్తా చాలా సంతోషం ఫీల్ అవుతూ ఉంటాను. అబ్రహాము తన ఏకైక కుమారుడు ఇస్సాకును తీసుకుని మోరియా పర్వతములో ఒక కొండ మీద బలివ్వటానికి ఎక్కుతూ ఉంటే చూడండి, దేవుడి యొక్క పరీక్ష ఎక్కడ దాకా ఉందో తెలుసా?
కట్టెలు పేర్చాడు, బాబుని పెట్టాడు, కత్తి ఎత్తాడు. ఎత్తిన తర్వాత ఆపలే దేవుడు. ఎత్తిన తర్వాత కిందకి దింపుతుంటే ఇంకది ఒక్క 2 సెకండ్లో కిందకి దిగి బాబు తలక నరకబోతూ ఉన్నాడు. ఈ సందర్భంలో అబ్రహాం అగో, నువ్వు దేవుని భయపడేవాడు. చూడండి ఎంతవరకు వచ్చింది తెలుసా? ఇంకా క్షణాలే, నిమిషాలు కూడా కాదు, క్షణాలు. అదేనా క్షణాలు అంటే ఎక్కువసేపు కూడా కాదు, 2-3 సెకండ్లు అంతే. ఈ సెకండ్లో కూడా దేవుడు అతన్ని శోధించాడా పరీక్షించాడా అనేది మీ ఇష్టం. పరిశోధించి వెనకాల గొర్రె పిల్లని చూడు అన్నాడు. ఒక విషయం చెప్పమంటారా? అబ్రహాము తన కుమారుని తీసుకుని, ఇస్సాకు తీసుకుని ఎంత త్వరగా దేవుడికి బలివాలని ఎక్కాడో అంతే త్వరగా గొర్రె పిల్ల కూడా ఎక్కడ నుండి? కింద నుండి పైకి అబ్రహాం ఎక్కుతుంటే అబ్రహాము కంటే ముందుగా ఆ పొదల్లో దాక్కోవడానికి దేవుడు సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుని కార్యాలు బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మాకైతే అనేకమైన శోధనలు వచ్చాయి. క్రిస్మస్ జరిగిన కానించి మరి రూమ్ విషయంలో చాలా ఇబ్బందులు గురయ్యాం. అయినప్పటికీ చాలామంది నా యొక్క స్నేహితులు లేదా సేవకులు చాలామంది కూడా ఎంతగానో సహకరించారు. కానీ నేనైతే దేవుడి మీద ఆధారపడ్డాను, దేవుడి మీద ఆధారపడ్డాను. దేవుడు ఎప్పటికైనా సరే ఒక కార్యం చేస్తాడు, మమ్మల్ని సిగ్గుపరచడు అని మేము ఎదురు చూస్తున్న సందర్భంలో దేవుడు ఖచ్చితంగా మరి మమ్మల్ని విడిపించి నడిపిస్తాడని ఒక ధైర్యముతో ఒక నిలకడగా మనం ఉన్నాం. మరి దాన్ని బట్టి ప్రభు మనల్ని సిగ్గుపరచకుండా ఆయన సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకుంటూ ఉన్నాడు. మరి నేను దినాన్ని అయితే నేను అసలు వాక్యం కాదు కదా, కనీసం అసలు స్నానం చేయడానికి కూడా నాకు అంత బాధ కలిగింది. అయినా ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం ద్వారా నేను ఎంతగానో తృప్తిపరచబడ్డాను. దేవుడు ఇచ్చిన వాగ్దానము, దేవుడు ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరచడు. నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానంలో కూడా యెహోషువ గ్రంథంలో 3వ అధ్యాయము 7వ వచనంలో నేడు దేవుడు మీ మధ్యన అద్భుతం చేయనమాట. ఆ అద్భుతాన్ని పట్టుకుని నేను ముందు సాగుతూ ఉన్నాను. మన మా బతుకుల్లో దేవుడు కార్యం చేస్తున్నాడు. ఒకవేళ నాకులాగా మీరు ఎవరైనా ఇబ్బందులు గురవుతూ ఉంటే ఈరోజు ఒక్కొక్క మాట చెప్తున్నాను, దేవుడికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. మనకైతే కొన్ని సాధ్యమవుతాయి, కొన్ని అసాధ్యమవుతాయి, కానీ దేవుడికి సమస్తము కూడా సాధ్యమే. మరి అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక అటు రీతిగా దేవుడిని ఆరాధించి ముందుకు నడిపించబడదాం. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని బహుగా దీవిస్తాడు. అట్టి కృపాటి ఆశీర్వాదము దేవుడు మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబానికి అనుగ్రహించాలని నాకు చిన్ని మాటలు తెలియపరుస్తూ ఆ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, చిన్న ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరిచేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించిన కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో అనేక బిడ్డలు ప్రభువా, విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను. ఎంతమంది బిడ్డలు చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రయత్నం బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు చేసిన బిడ్డలకు బాధ్యతపరచండి. వివాహమై అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోయిందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుపు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో క్రమేక ఉంటుండగా యేసు నామంలో మనల్ని సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఎవరైతే విదేశాల్లో వీసాలు లేక పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటున్నారు. వారి అక్కర్లు తీర్చండి. వారితో మీరు మాట్లాడండి. విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగంతో బిడ్డలు స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం నుండి విదేశం రావడానికి సిద్ధపడుతున్నారో వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఢిల్లీలో మా ప్రియ సహోదర బిడ్డలు అనేక బిడ్డలు ప్రభా మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి, ఏ బిడ్డకి ఏది అవసరం కలిగి ఉందో ప్రతి అవసరతను యేసునామమున విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వరద లేక వాక్యం సెలవిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను మీరు కుమ్మరించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మరి ముగ్గురు తండ్రి, ప్రపంచంలో ఉన్న ఈ ప్రియ బిడ్డలందరూ బట్టి మరోసారి ప్రార్థిస్తున్నాను. శుభ నిరీక్షణ కలిగి ఉండడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క దూతలతో ప్రభా మమ్మల్ని కంచి వేసి కాపు నడిపించమని, వారి నిరీక్షణ కలిగి నీ రాజ్యానికి మేము చేరతామని, నీ రాజ్యంలో మేము ఉంటామని, మీరు ఒక స్థలం సిద్ధపరచడానికి వెళ్ళారు కనుక ఆ స్థలం మేము ఉంటామని ఒక నిరీక్షణ మాకు కలిగి ఉండడానికి కూడా దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాను. వెంటనే బిడ్డలు పంపిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి ఎవరైతే బలహీనులై వ్యాధిగ్రస్తులైన వారందరితో మాట్లాడమని, ఈ రాత్రి ఇచ్చిన దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కన్నుల సహవాసము రాత్రి మాట్లాడిన బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. యెరూషలేము నుండి మీకు అందరికి శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించి తన కృప భద్రపరచబడును గాక. ఆమేన్. May God bless you all. ఎవరు ఫోనా?
ఎవరో డబ్బులు.